మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, అశ్విని నక్షత్రంలో జన్మించిన యాభై మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభారంభములు. ముందు అశ్విని నక్షత్రం, తర్వాత బృహస్పతి గ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ అశ్విని నక్షత్రం అశ్విని దేవతల యొక్క నక్షత్రం. అశ్విని దేవతల యొక్క అనుగ్రహం ఉంటే గాని, అంశతో జన్మిస్తే గాని వైద్య శాస్త్రం రాదు. వైద్యులందరూ కూడా అశ్విని దేవతా స్వరూపాలు కాబట్టి ఆ వైద్యుల యొక్క దివ్యానుగ్రహంతో యాభై మంది ప్రజలు సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందు అశ్విని నక్షత్రం. ఓం తదశ్వినావశ్వయోపయాతాం శుభంగమిచ్చో శ్రీమే భవిష్యై స్వర్నక్షత్రము అభిజాయజంతౌ వర్ధాసంపృక్తౌ యజుషాసముక్తౌ యో దేవానాం భిషజో అవ్యవాహో విశ్వస్య దోతామృతస్య గోపౌ తౌ నక్షత్రం యజుషాణోపయాతాం నమో అశ్విభ్యాం నమో అశ్వయుభ్యాం అశ్వినౌ వా కామేతాం శ్రోత్రస్వినావజనౌ స్యావేతి కామేతమశ్విభ్యాం శ్వయుభ్యాం పురోడాశంభికపాలన్యనముపతాం అతో వై తౌ శ్రోత్రస్వినావజనావభవతాం శ్రోత్రస్వి అరవావజనో భవతి ఏకేవ హవిషాయజతే యౌ దేవ దేవం వేద శ్రోత్రజుహోతి అశ్విభ్యాం స్వాహా శ్వయుభ్యాం
తతో వైతౌ స్వాహా శ్రోత్రాయ స్వాహా
శ్రుత్యై స్వాహేతి అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అశ్విని నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
బృహస్పతి గ్రహం. ఓం బృహస్పతే అతేభర్యో అర్వాద్యుమద్యువాదిక్తకుమజ్జనేషు యద్దేవ యక్షమదత్త ప్రజా తదస్మాదుద్రవిడంతే చిత్రం బ్రహ్మ విజ్ఞానం ప్రథమం పురస్తాద్విసీమతస్సురుచో వేదావహ సబుద్ధియా వమానస్య విష్ఠా సతస్యయో యమసదస్య వివహ ఇంద్రం వా విశ్వరస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం ఇమం మే అయేన మానవరుణ వరుణాహేన మానోహేన మానవరుణేహ వరుణాహేన మానో కాయానో వరుణేహ వరుణేహ వరుణ వరుణేహ బోధి బోధేహ వరుణ వరుణేహ బోధి ఏహ బోధి బోధి ఏహ బోధురుగుంసోరుగుంస బోధి ఏహ దుర్గుంస బోధురుగుంసోరుగుంస బోధి బోధురుగుంస మామోరుగుంస బోధి గుంస పురుషగుం సమామోరుగుంసోరుగుం సమానో నోమోరుగుంసోరుగుం సమాన పురుషగుంసేతురు శగుంస మానో నో మామానాయురాయుర్నో మామానాయు నాయురాయుర్నో నాయు ప్రప్రాయుర్నో నాయు ప్రా ఆయు ప్రప్రాయురాయు ప్రమోదేర్మోజే ప్రాయురాయు ప్రమోజే ప్రమోజేర్మోజే ప్రప్రమోజే మోషేరితి మోషే బ్రాహ్మణే సముదకో హితం.
బోధుర్ బోధి బోధురుషకం సమా మానో నో ఆయురాయుర్నో మానాయుః ఆయు ప్రమోషీః ప్రమోషేర్మోషే ప్రప్రమోషీః ఏన
దేవ येन देवाः पवित्रेण आत्मानं पुनते सदा तेन सहस्रधारेण पावमान्यः पुनन्तु मा। प्राजापत्यं पवित्रं शतोऽद्यामगो हिरण्मयं तेन ब्रह्मविदो वयं पूतं ब्रह्म पुनीमहे। इन्द्रस्वनीति सह मा पुनातु सोमस्वस्या वरुणः समीच्या नमो राजा प्रमृणाभिः पुनातु मा जातवेदामोर्जयन्त्या पुनातु।
మోజయంతా పునాతు అపాయో యజ్ఞయోరసః తవహమస్మాముష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ శిష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి సదాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అశ్విని నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు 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 తథాస్తు
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
యో
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణ
కృష్ణం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
గట్టిగా
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద గట్టిగా
శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.
నారాయణ మహాదేవా, శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.